మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలో ఇంకొక విషాదకరమైన సంఘటన. ప్రముఖ వ్యాపారవేత్త, రామోజీ గ్రూప్ ఆఫ్ సంస్థకి అధినేత అయిన రామోజీరావు గారు కన్నుమూయడం. ఓ సాధారణ వ్యక్తిగా ఆయన వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి ఈనాడు అన్న పేపర్తో పత్రికా సంపాదకీయుడిగా ఆయన కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత ఎన్నో రకరకాల వ్యాపారాలలో రాణిస్తూ గొప్ప వ్యాపార దిగ్గజంగా భారతదేశ చరిత్రలోనే నిలబడిపోయారు. అలాంటి రామోజీరావు గారి గురించి ఎంత మాట్లాడుకున్నా ఎంత చెప్పినా తక్కువే అనొచ్చు. కేవలం పత్రికా సంపాదకీయుడిగా ఈనాడు పత్రికని స్థాపించడం మాత్రమే కాదు, డిజిటల్ మీడియాలోనూ ప్రింట్ మీడియాలోనూ, అంతేకాకుండా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, బెంగాలీ భాషల్లో సినిమాలను నిర్మించే ప్రముఖ నిర్మాతగా ప్రపంచం మొత్తం నలుమూల నుంచి వచ్చి సినిమా షూటింగ్స్ జరుపుకునే విధంగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోనే నిలిచిపోయిన రామోజీ ఫిలిం సిటీని స్థాపించిన సంస్థాపకుడిగా ఎఫ్ఎంసీజీ రంగంలోనూ రాణించి ఫైనాన్షియల్ రంగంలో మార్గదర్శి చిట్ ఫండ్స్ అధినేతగా ఇలా ఎన్నో వ్యాపారాలలో రాణించిన గొప్ప ప్రముఖ వ్యాపారవేత్త. అలాంటి రామోజీరావు గారు గత కొన్నాళ్లుగా వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో కన్నుమూశారు అన్న వార్త ఇప్పుడు సినిమా రంగాన్ని మాత్రమే కాదు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే రామోజీరావు గారు కన్నుమూయడం వెనక అసలు కారణం, ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి ఆయనకి ట్రీట్ చేసిన డాక్టర్లు వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజాలు ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేస్తున్నాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే రామోజీరావు గారి వయసు 85 ఏళ్ల పైమాటే. ఈ మధ్యకాలంలో వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన గత కొన్ని రోజులు స్టార్ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నట్లుగా తెలియవస్తోంది. అయితే గుండెకి సంబంధించిన వ్యాధితో బాధపడుతుండటంతో ఆయనకి చికిత్స చేసి స్టంట్ వేశారు. ఇలాంటి నేపథ్యంలోనే శ్వాస తీసుకోవడంలో నాకు ఇబ్బంది తలెత్తుతుందని, ఇంకా నా వల్ల కాదు అంటూ ఆయన హాస్పిటల్లో మాట్లాడిన తీరు, అంతేకాకుండా చికిత్సలో భాగంగా ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్పడంతో ఆయన్ని వెంటిలేటర్ మీద పెట్టి ట్రీట్మెంట్ని ఇచ్చినట్లుగా డాక్టర్లు చెప్పుకువచ్చారు. కాకపోతే వయసు మీద పడడం, అందులోనూ హార్ట్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ స్టంట్ వేసినప్పటికీ బ్రీతింగ్ సమస్యతో బాధపడుతున్న ఆయన కన్ను మూయడం జరిగింది అంటూ ఆయనకి ట్రీట్ చేసిన స్టార్ హాస్పిటల్ డాక్టర్స్లు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. విషయం తెలిసిన వెంటనే భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోని ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు.
ఏది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలో వరుస విషాదకరమైన వార్తలు మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలో చోటు చేసుకుంటూ ఎందరో గొప్ప గొప్ప ఆర్టిస్టులని, టెక్నీషియన్లని, దర్శక నిర్మాతలను కోల్పోతూ వస్తున్న నేపథ్యంలో చలనచిత్ర సీమ రంగంలోనే సినీ దిగ్గజ నిర్మాతగా ఎందరో సినీ ఆర్టిస్టులను పరిచయం చేసిన ప్రముఖ వ్యాపారవేత్త మరియు నిర్మాత అయిన రామోజీరావు గారిని కోల్పోవడం నిజంగా చిత్రసీమ రంగం చేసుకున్న దురదృష్టం. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు రామోజీరావు గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.